అణ్వాయుధాల వినియోగానికి అనుమతించే నిబంధనలను సరళతరం చేసి అగ్రరాజ్యానికి పరోక్ష హెచ్చరికలు పంపిన రష్యా ఇప్పుడు నేరుగా అమెరికా దౌత్య కార్యాలయాలపై దాడులకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్లోని తమ రాయబార కార్యాలయాన్ని అమెరికా తాత్కాలికంగా మూసివేసింది. తమ ఎంబసీపై రష్యా దాడులు చేసే అవకాశం ఉందని తమకు సమాచారం వచ్చిందని అందుకే మూసివేసినట్లు అగ్రరాజ్యం తెలిపింది. మరోవైపు ఉక్రెయిన్కు భారీగా ఆయుధాలను తరలిస్తున్న అమెరికా తాజాగా యాంటీ పర్సనల్ మైన్స్ ను ఇవ్వాలని నిర్ణయించింది.
అగ్రరాజ్యాలు అమెరికా, రష్యా చర్యలు ప్రపంచాన్ని అణుయుద్ధం వైపు నెడుతున్నాయా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. రష్యా, ఉక్రెయిన్ మధ్య నానాటికీ ముదురుతోన్న యుద్ధ తీవ్రతను చూస్తుంటే ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుతోంది. ఒకవైపు అమెరికా దీర్ఘశ్రేణి క్షిపణుల ప్రయోగానికి ఉక్రెయిన్కు అనుమతివ్వడమే కాక వాటిని పెద్ద ఎత్తున తరలిస్తోంది. మరోవైపు అందుకు దీటుగా అణ్వాయుధాల వినియోగానికి అనుమతించే నిబంధనలను సరళతరం చేసి అమెరికాకు పరోక్షంగా తీవ్ర హెచ్చరికలు పంపిన రష్యా ఇప్పుడు నేరుగా అగ్రరాజ్యం దౌత్య కార్యాలయాలపై దాడులకు సిద్ధమైనట్లు తెలుస్తుండడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. అటు నాటో కూటమిలో సభ్యదేశమైన యూకే ల్యాండ్ మైన్లు, పేలుడు పదార్థాలను ఎలా నిర్వీర్యం చెయ్యాలో ఉక్రెయిన్ దళాలకు శిక్షణ ఇస్తుండటంతో రష్యాకు మింగుడు పడటం లేదు. అదీను తమ సొంత గడ్డపై ఉక్రెయిన్ సైన్యానికి యూకే శిక్షణ ఇస్తుండడం రష్యాకు ఆగ్రహం తెప్పిస్తోంది. అటు రష్యాకు సైనిక సహాయం అందిస్తోన్న ఉత్తర కొరియా ఆ దేశానికి మరిన్ని ఆయుధాలను పంపించినట్లు దక్షిణ కొరియా ఆరోపించింది. రష్యా తమ కార్యాలయాలపై దాడులు చేసే అవకాశం ఉండడంతో అగ్రరాజ్యం అమెరికా అప్రమత్తమైంది. ముందు జాగ్రత్తగా ఉక్రెయిన్ రాజధాని కీవ్లో తమ రాయబార కార్యాలయాన్ని అమెరికా తాత్కాలికంగా మూసివేసింది. కీవ్లోని తమ ఎంబసీపై రష్యా భారీ వైమానిక దాడులకు పాల్పడే అవకాశం ఉందని తమకు సమాచారం వచ్చిందని అమెరికా వెల్లడించింది. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తగా తమ ఎంబసీని మూసివేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. తమ కార్యాలయంపై దాడి జరగబోతోందని తమకు ఖచ్చితమైన సమాచారం అందిందని వెల్లడించింది. రాయబార కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించింది. ఎయిర్ అలర్టులు ప్రకటించగానే కీవ్లోని అమెరికా పౌరులు షెల్టర్లలోకి వెళ్లిపోవాలని కోరింది. మరోవైపు రష్యాను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఉక్రెయిన్కు అమెరికా భారీగా ఆయుధాలను తరలిస్తోంది. తాజాగా యాంటీ పర్సనల్ మైన్స్ ఇవ్వాలని బైడెన్ సర్కారు నిర్ణయించింది. యుద్ధం మొదలైన తర్వాత వీటిని కీవ్కు ఇవ్వనుండడం ఇదే తొలిసారని అధికారులు చెబుతున్నారు. తాము అందించే దీర్ఘశ్రేణి ఆయుధాలను రష్యాపై ప్రయోగించేందుకు అమెరికా ఒక్కరోజు వ్యవధిలోనే నిర్ణయం తీసుకోవడం యుద్ధ తీవ్రతను పెంచుతోంది. ఉక్రెయిన్ తూర్పు ప్రాంతాల్లో ఈ యాంటీ పర్సనల్ మైన్స్ ను వినియోగించనున్నట్టు తెలుస్తోంది. ఈ ప్రాంతంలో రష్యా సేనల దూకుడు ఎక్కువగా ఉండడంతో వారికి అడ్డుకట్ట వేసేందుకు అమెరికా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. తమ భూభాగాలను కాపాడుకోవడానికి కీవ్కు ఇవి మెరుగ్గా ఉపయోగపడతాయని అమెరికా అంచనా వేస్తోంది. ఈ మందుపాతరల వల్ల సాధారణ ప్రజలకు ముప్పు చాలా తక్కువ ఉండేట్లు చూస్తామని ఉక్రెయిన్ ఇప్పటికే అగ్రరాజ్యానికి హామీ ఇచ్చింది.
ఇప్పటికే అమెరికా భారీ ఎత్తున యాంటీ ట్యాంక్ మైన్స్ ను ఉక్రెయిన్ కు అందజేసింది. వీటిని రష్యా యుద్ధ ట్యాంకులు, సాయుధ కవచ వాహనాలను ధ్వంసం చేయడానికి వినియోగించారు. కానీ మానవ హక్కుల సంఘాల నుంచి వచ్చే విమర్శలకు భయపడి యాంటీ పర్సనల్ మైన్స్ మాత్రం ఇవ్వలేదు. యుద్ధం ముగిసిన తర్వాత కూడా వీటిని భూమిలో నుంచి తొలగించకపోతే వేల సంఖ్యలో ప్రజలు చనిపోవడమో, అవయవాలు కోల్పోవడమో జరుగుతుంది. ఇలాంటి సమస్య లేకుండా వాటంతటవే నిర్వీర్యం అయ్యేలా టైం సెట్ చేసుకునేలా ఈ మైన్స్ ను తయారు చేసినట్లు అమెరికా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. వీటిలో బ్యాటరీ ఆధారంగా నాలుగు గంటల నుంచి రెండు వారాల వరకు మాత్రమే ఇవి యాక్టివ్ గా ఉంటాయని పేర్కొంది. ఆ తర్వాత బ్యాటరీ జీవితకాలం ముగియడంతో వాటంతటవే నిర్వీర్యమైపోతాయని వెల్లడించింది. మరోవైపు నాటో సభ్యదేశమైన యూకే కూడా ఉక్రెయిన్ కు అండగా నిలుస్తోంది. ఉక్రెయిన్ దళాలకు యూకే సైనిక శిక్షణ ఇస్తోంది. ల్యాండ్ మైన్ ఆయుధాలు, ఇతర పేలుడు పదార్థాలను ఎలా నిర్వీర్యం చేయాలో యూకే దళాలు ఉక్రెయిన్ సైనికులకు శిక్షణ ఇస్తున్నారు. అదీను తమ సొంత గడ్డపై ఉన్న సైనిక క్యాంపులో ఉక్రెయిన్ దళాలకు శిక్షణ ఇస్తున్నట్లు నాటో అధికారులు తెలిపారు. యూకే గడ్డపై ఇప్పుడు యాభై వేల మందికి పైగా ఉక్రెయిన్ సైనికులు శిక్షణ పొందుతున్నట్లు ఆ దేశ ప్రభుత్వం ప్రకటించింది. ఆపరేషన్ ఇంటర్ఫ్లెక్స్ పేరుతో రెండు వేల ఇరవై రెండు నుంచి వారికి శిక్షణ ఇస్తున్నట్లు తెలిపింది. దీనికి పన్నెండు ఇతర దేశాలు మద్దతిస్తున్నట్లు వెల్లడించింది. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఉక్రెయిన్లో రెండు మిలియన్ల మందు పాత్రలను రష్యా పెట్టి ఉండొచ్చని హాలో ట్రస్ట్ అనే ఓ ఎన్జీఓ అంచనా వేసింది. అటు రష్యాకు అమెరికాతో పాటు నాటో దేశాల నుంచి ముప్పు పెరుగుతుండటంతో ఆ దేశానికి ఉత్తర కొరియా మద్దతిస్తోంది. ఇప్పటికే రష్యాకు సాయంగా సైనికులను పంపించిన కిమ్ ప్రభుత్వం తాజాగా పెద్ద ఎత్తున ఆయుధాలను సరఫరా చేసినట్లు దక్షిణ కొరియా ఆరోపించింది. ఇటీవల అదనపు ఫిరంగి వ్యవస్థను కిమ్ ప్రభుత్వం అందజేసిందని దక్షిణ కొరియా స్పై ఏజెన్సీ వెల్లడించింది. నూట డెబ్బై గన్లు, రెండు వందల నలభై రాకెట్లను రష్యాకు తరలించినట్లు ఆరోపించింది. ఈ ఆయుధాలను వాడే సామర్థ్యం మాస్కో సైనికులకు లేదని, వారికి శిక్షణ ఇచ్చేందుకు ఉత్తర కొరియా నుంచి సిబ్బంది అక్కడికి వెళ్లినట్లు తెలిపింది.